Nellore rural private school association రూపకర్త అయినటువంటి మన రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు 4వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించాము. శ్రీధర్ రెడ్డి గారు మాకు ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్కి అండదండలుగా ఆయన స్థాపించినటువంటి ఆర్గనైజేషన్ ఇది. ఈ 3-4 సంవత్సరాల నుంచి ప్రతిదానికి ప్రతి పాఠశాలకు వెన్నుదన్నుగా నిలబడి మీకు నేను అన్నట్టు మాకు ఎంతో సపోర్టుగా ఉన్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
NRPS Nellore rural private schools association 3 వసంతాలు పూర్తి చేసుకొని 4వ వసంతంలో అడుగుపెట్టింది. దీనికి రూపకర్త అయినటువంటి మన శాసనసభ్యులు ఆయన చేతుల మీదుగా ఆయన ఆఫీస్ వద్ద చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మా యొక్క ప్రైవేట్ స్కూల్స్కి అండదండలు ఎప్పుడు కూడా పెద్ద ఆయన మా అందుతో ఉంటాడు. మా యొక్క సమస్యలన్నింటినీ కూడా క్షుణ్ణంగా తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశలో ఆయన పాల్గొంటున్నందుకు మా అందరి తరఫున, మా ఎన్ఆర్పిఎస్ తరఫున రూరల్ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేడు మన ఎన్ఆర్పిఎస్ 4వ వార్షికోత్సవాన్ని మన రూరల్ ఎమ్మెల్యే ఆఫీస్లో మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కేకు కట్ చేసి జరుపుకోవడం జరిగింది. దీనికి చాలా సంతోషిస్తున్నాము. ఆ యొక్క కార్యవర్గ సభ్యులు, అలాగే మా ఎన్ఆర్పిఎస్ కుటుంబం అంతా కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఇదే విధంగా మన యొక్క ఎన్ఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలని ఈ యొక్క నూతన సంవత్సరంలో మా పెద్దలు సహాయ సహకారాలతో స్పోర్ట్స్, నెక్స్ట్ అట్లాగే ముందుండేటువంటి ఫస్ట్ టీచర్స్ డే ఇవన్నీ కూడా దిగ్విజయంగా జరిపిస్తామని మరి మా యొక్క సభ్యులందరి సహాయ సహకారాలతో ముందుకెళ్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పోరాటానికి మరో పేరు, ఉద్యమానికి మరో రూపం ఆయన మన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు 3 సంవత్సరాల క్రితం వారు ఇచ్చిన పిలుపుని ఆదేశంగా స్వీకరించి చిన్న స్కూల్స్, బడ్జెట్ స్కూల్స్, పెద్ద స్కూల్స్ తేడా లేకుండా రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి స్కూలు కలిసి ఉండి గవర్నమెంట్ ఇచ్చిన జీవోల ప్రకారమే కాకుండా అక్కడ పిల్లలకు కావాల్సిన సౌకర్యాలు, పేరెంట్స్ కావాల్సిన ఇబ్బందులు ఏమీ లేకుండా, అలాగే కరస్పాండెంట్స్ ముఖ్యంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా నడపాలనే ఉద్దేశంతో మమ్మల్ని ముందుండి తర్వాత ప్రతిదాన్ని ప్రోత్సహించి ఈ 3 సంవత్సరాల్లో కూడా అనేక మంచి కార్యక్రమాలు మేము చేసేదానికి కానీ, అలాగే మంచి చదువు సమాజానికి అందించే విషయంలో మాకు ఈ ఎన్ఆర్పిఎస్ అనేది ఒక ఉద్యమ రూపంలో మమ్మల్ని అందరినీ కూడా ఇన్స్పైర్ చేసింది. దీనికి కారణమైన ఎమ్మెల్యే గారికి, రూరల్ ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ ఈ ఎన్ఆర్పిఎస్ సభ్యులు, సోదరి సోదరులు, మా కరస్పాండెంట్స్ అందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా శుభాకాంక్షలు.